Repu karthika మాసంలో మొట్టమొదటి somavaram snanam chese nitilo ఇవి వేసుకొని cheste chalu, ఏడు జన్మల దరిద్రాలు తొలగిపోతాయి. ఈ కార్తీక మాసంలో చేసే స్నానానికి ఎంతో గొప్ప ప్రాముఖ్యత ఉంది. పూర్వం నుండి కూడా కార్తీక మాసంలో పెద్దలు సూర్యోదయానికంటే ముందే నిద్రలేచి కార్తీక స్నానాలు ఆచరించి శివాలయంలో కానీ ఇంటి ప్రాంగణంలో ఉన్న పూజ గదిలో కానీ దీపాన్ని వెలిగించేవారు. ఈ మాసంలో వెలిగించే దీపానికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. అలానే స్నానం, దానం, జపం ఈ మాసంలో చేయటం వల్ల ఎంతో పుణ్యం లభిస్తుంది. కటిక దరిద్రాన్ని అనుభవిస్తున్న వారు కూడా ఆ పరమేశ్వర అనుగ్రహంతో కోటీశ్వరులుగా మారిపోతారు. అయితే కార్తీక మాసానికి చాలా విశిష్టత ఉంది. కార్తీక మాసం అంటే శివకేశవులకి ఎంతో ఇష్టమైనటువంటి మాసం. ఈ మాసంలో వచ్చే ప్రతి వారం ప్రతిరోజు ఎంతో ముఖ్యం. ఈ మాసాన్ని కార్తీక మాసం అని పిలుస్తూ ఉంటారు. ఈ మాసంలో చేసే ప్రతి పూజకి, పరిహారానికి, అలానే దీపానికి, స్నానానికి ఎంతో గొప్ప పుణ్య ఫలితం లభిస్తుంది. ఈ మాసంలో ఒక్కసారైనా సరే పుణ్యనది స్నానం ఆచరించాలి అన్నది పెద్దల మాట. అలానే ఈ మాసంలో ఒక్కసారైనా శివాలయంలో దీపాన్ని వెలిగించాలి అని కూడా శాస్త్రవచనం. రేపు మొట్టమొదటిసారిగా వస్తున్న కార్తీక సోమవారం. సహజంగానే సోమవారానికి ఎంతో ప్రాముఖ్యత ఉంటుంది. సోమవారం రోజు పరమశివుణ్ణి భక్తి శ్రద్ధలతో పూజిస్తూ ఉంటాము. మరి కార్తీక మాసంలో వచ్చిన మొట్టమొదటి సోమవారానికి ఇంకా ప్రాముఖ్యత ఎక్కువ. ఈ మొట్టమొదటి సోమవారం రోజున స్నానం చేసే నీటిలో ఇవి వేసుకొని చేస్తే అన్ని పుణ్యనదుల్లో స్నానం చేసినంత పుణ్య ఫలితం లభిస్తుంది. దీంతో పాటు ఇవి వేసుకొని స్నానం చేసి శివాలయంలో కేవలం శివాభిషేకాన్ని ఎవరైతే చేయిస్తారో వారికి కోటి జన్మల పుణ్యం కలుగుతుంది. కోటీశ్వరులుగా మారిపోతారు. పరమశివుడు అభిషేక ప్రియుడు, విష్ణుమూర్తి అలంకార ప్రియుడు. ఈ మాసంలో పరమశివుణ్ణి అనునిత్యం అభిషేకించినా సరే ఎంతో మంచి పుణ్యం కలుగుతుంది. అనునిత్యం కుదరని వారు కనీసం సోమ శనివారాల్లోనైనా అభిషేకించవచ్చు. పరమశివునికి పంచామృతాలతో అభిషేకం చేసిన, బిల్వ దళార్చన చేసిన, దీపాన్ని వెలిగించినా సరే ఇక మీ దశ తిరిగినట్టే, daridram పూర్తిగా తొలగిపోతుంది. ఈ మాసంలో శివాలయాలు ఎక్కడైనా సరే దీపాలతో కలకలలాడుతూ ఉంటాయి. ఈ మాసంలో సుమంగళి స్త్రీలు ఉదయాన్నే నిద్రలేచి తలంటు స్నానం చేసి దీపారా చేస్తూ ఉంటారు. అలా చేయటం వల్ల తమ సౌభాగ్యం, సంపద పెరుగుతుంది అని నమ్మకం. అలానే వివాహం కాని స్త్రీలు కూడా ఈ మాసంలో వచ్చిన తులసి వివాహం రోజు తులసి వివాహాన్ని ఆచరిస్తే గనక వివాహంలో ఆటంకాలు పూర్తిగా తొలగిపోతాయని, మంచి వరుడు వస్తాడు అని నమ్మకం. అలానే ఈ పవిత్రమైన కార్తీక మాసంలో కార్తీక పౌర్ణమి రోజున ఆ రోజు చంద్రుడు అమృతాన్ని నింపుకొని ఉంటాడు అని నమ్మకం. ఆ చంద్ర గడియలు ఉన్నప్పుడు ఆ అమృత గడియల్లో ఈ మూడు వందల అరవై ఐదు వత్తులను తులసి కోట దగ్గర వెలిగించటం వల్ల సంవత్సరం మొత్తం పూజ చేసిన పుణ్య ఫలితం లభిస్తుంది అని కూడా పెద్దల మాట. మూడు వందల అరవై ఐదు వత్తులను వెలిగించటం వల్ల అన్ని దోషాలు తొలగిపోతాయి. ఎంతో పుణ్య ఫలితం మూటగట్టుకున్న అవుతాము. అలానే ఈ మాసంలో ప్రతిరోజు ఉదయం సూర్యోదయానికంటే ముందే స్నానం చేయాలి. ఒకవేళ అలాగాని వీలు కాకపోతే కార్తీక పౌర్ణమి రోజు మధ్యాహ్నం రెండు గంటల నలభై ఐదు నిమిషాల వరకు ఆ కార్తీక పౌర్ణమి యొక్క గడియలు అంటే అమృత గడియలు ఉంటాయి. ఆలోపు ఎక్కడైనా పుణ్యనది స్నానాన్ని ఆచరించవచ్చు. ఇలా ఆచరించినా సరే మీరు ఈ మాసం మొత్తం స్నానం ఆచరించిన పుణ్యఫలితం లభిస్తుంది. స్నానం అనేది దేహశుద్ధినే కాదు, మనస్సుని కూడా శుద్ధి చేస్తుంది. నెగటివ్ ఎనర్జీ వల్ల లేజీగా ఉంటూ ఉంటారు చాలామంది. అలాంటి వారు కూడా రేపు కార్తీక మాసంలో ఈ స్నానం ఆచరించటం వల్ల మీ లేజినెస్ పూర్తిగా తొలగిపోతుంది. మంచి యాక్టివ్నెస్తో పనిలో ముందుకు సాగిపోతారు. మంచి మంచి ఆలోచనలు తెరుచుకుంటాయి. మీ నాడులు ఉత్తేజితం అవుతాయి. మీ మెదడు అనేది చురుగ్గా పనిచేస్తుంది. మీకు ఉండే దృష్టి దోషాలు తొలగిపోయి సంపాదించే మార్గాలు తెరచుకుంటాయి. సంపాదించాలి అనే ఆలోచన పుట్టుకు వస్తుంది. ఆ ఆలోచన నుండి ఒక గొప్ప విజయం కూడా సాధిస్తారు. ఇకపోతే రేపు మొట్టమొదటి కార్తీక సోమవారం ఎంతో పవిత్రమైనటువంటి రోజు. కార్తీక సోమవారానికి మామూలు శక్తులు ఉండవు. ఈరోజు ఎంతో పవిత్రమైనటువంటిది. ఈరోజు ప్రతి ఒక్కరూ కూడా స్నానం చేసే నీటిలో ఇది వేసుకుని చెయ్యండి చాలు. అన్ని పుణ్యనదుల్లో స్నానం ఆచరించినంత పుణ్యఫలితం లభిస్తుంది. అది ఏమిటి అంటే రేపు ఉదయాన్నే సూర్యోదయానికంటే ముందే నిద్ర లేవాలి. ఇక స్నానం చేసే నీటిలో ఒక గుప్పెడు కల్లుప్పు అంటాం కదా, దొడ్డుప్పు, అది గుప్పెడు స్నానం చేసే నీటిలో వేసుకోండి. తరువాత అందులో రెండు పాల చుక్కలను ఒక్క బిల్వదళాన్ని వేసుకొని స్నానం ఆచరించండి. ఇలా ఆచరించే సమయంలో పుణ్యనదిని ఒక్కటైనా తలుచుకోండి.
గంగే చ యమునే చ అని నర్మద ఇలా ఏదైనా ఒక నదిని తలుచుకొని స్నానాన్ని ఆచరించండి. ఇలా రేపు సోమవారం రోజు స్నానం ఆచరించిన వారికి దుష్టశక్తి ప్రభావం తొలగిపోతుంది. నెగిటివ్ ఎనర్జీ, నకారాత్మక శక్తి, నరదృష్టి, నరఘోష, దృష్టి దోషాలు, లేజినెస్ వంటివి పూర్తిగా తొలగిపోతాయి. పరమశివుని అనుగ్రహంతో ఎంతో పుణ్యం లభిస్తుంది, ఎంతో ధైర్యం కూడా లభిస్తుంది. అలానే ఏదైనా సాధించగలం అనే ఒక కొత్త ఉత్తేజం, నమ్మకం మొదలవుతాయి. ఇక ఏదైనా మీ జీవితంలో విజయం సాధించే వరకు పట్టు పడుతూనే ఉంటారు. ఆ పట్టులో మంచి గొప్ప విజయం సాధించి తీరుతారు. ఇక మీ జీవితం అనేది మారిపోతుంది. అన్ని దారులు మూసుకుపోయినా సరే ఏదో ఒక దారిని తెరిపించేవాడే ఆ పరమశివుడు. కోరిన కోరికలను తీర్చే బోలాశంకరుడు, పిలిస్తే పలికేవాడే పరమేశ్వరుడు. అందుకే పరమశివునికి ఎక్కువగా భక్తి శ్రద్ధతో శివాభిషేకాలు జరిపిస్తూ ఉంటారు. పరమశివుని నమ్ముకున్న ప్రతి ఒక్కరూ కూడా కష్టాల నుండి బయటపడతారు అని, ఏదో ఒక మార్గం అనేది కనిపిస్తుంది అని, ధనధాన్యాలకి సిరి సంపదలకి లోటు ఉండదు అని పెద్దల మాట. అయితే రేపు స్నానం చేసే నీటిలో దొడ్డుప్పు రెండు పాల చుక్కలు వేసుకోవడం వల్ల నీరు పవిత్రంగా మారిపోతుంది. అన్ని పుణ్యనదుల్లో స్నానం చేసినంత పుణ్యఫలితం లభిస్తుంది. దొడ్డుప్పు సముద్రం నుండి వస్తుంది కాబట్టి ఉప్పుని నీటిలో కలుపుకోవడం వల్ల సముద్రం నీటిలా పవిత్రంగా మారిపోతాయి. ఇక పాల చుక్కలు పరమ పవిత్రమైనటువంటివి. పాలు పరమేశ్వరునికి చాలా ఇష్టం. పాలను ఇలా రెండు చుక్కలు నీటిలో వేసుకోవడం వల్ల ఆ నీరు పరమ పవిత్రమైన నీటిగా మారిపోతాయి. అలానే ఒక్క బిల్వదళం అంటే బిల్వదళం శివునికి అత్యంత ప్రీతికరమైనటువంటిది. బిల్వదళంలో రేపు ఒక తెలియని శక్తి అనేది ఉంటుంది. బిల్వదళాన్ని స్నానం చేసే నీటిలో వేసుకుని స్నానం ఆచరించాలి. స్నానం అనంతరం బిల్వదళాలను తీసుకువచ్చి పరమశివుణ్ణి బిల్వదళాలతో అర్చించి ఓం నమః శివాయ అనే పంచాక్షరి మంత్ర మంత్రంతో స్వామివారిని అర్చించాలి. ఇలా చేస్తే కటిక దరిద్రుడు కూడా అపర కుబేరులవుతారు. ఎన్నో జన్మాల నుండి అనుభవిస్తున్న శనీశ్వరుని దుష్ప్రభావాల నుండి, జాతక దోషాల నుండి బయటపడగలుగుతారు. మీరు అనుకున్న పనులు అనుకున్న విధంగా నెరవేరుతాయి. కోరిన కోరికలు కూడా తీరిపోతాయి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి.